ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. రాజస్థాన్, ఒడిశా రాష్ట్రాల్లో ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు రెండు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. బీహార్ ఎన్నికల జాబితాలో చేపట్టిన ప్రత్యేక సవరణలపై విపక్షాలు ఆందోళన చేపట్టడంతో పార్లమెంట్ ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. సుప్రీంకోర్టు పూర్వ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి ఎన్నికలకు భారత కూటమి అభ్యర్థిగా ప్రకటించారు. ముంబై నగరంలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జనజీవనం స్తంభించింది. వార్తల వివరాలు. ఒడిశాలో 8,307 కోట్ల రూపాయలతో 6 వరుసల భువనేశ్వర్ బైపాస్ నిర్మించేందుకు కేంద్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈరోజు న్యూఢిల్లీలో కేంద్ర మంత్రివర్గం సమావేశమైంది. ఆ వివరాలను సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. రాజస్థాన్లోని కోటాబుండిలో 1,507 కోట్ల రూపాయలతో నూతన విమానాశ్రయాన్ని నిర్మించేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపిందన్నారు. అలాగే ఈ సమావేశంలో ఆమోదం పొందిన భువనేశ్వర్ బైపాస్ ఒడిశా, ఇతర తూర్పు రాష్ట్రాలకు కటక్, భువనేశ్వర్, కుర్దా నగరాల నుండి భారీ ట్రాఫిక్ను మళ్లించడం ద్వారా గణనీయమైన ప్రయోజనాన్ని చేకూరుస్తుందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
कटक और भुवनेश्वर प्रैक्टिकली ट्विन सिटीज हैं, बीच में नदी है। कटक 5000 साल पुराना शहर है और भुवनेश्वर नया कैपिटल बना था। प्रैक्टिकली दोनों का एक समागम है, एक बहुत ही अच्छा डेवलपमेंट ज्वाइंट हो रहा है, उसके लिए ये प्रोजेक्ट लिया गया। कटक भुवनेश्वर दोनों ही आप देखोगे कोलकाता से चेन्नई का जो NH 16 है इसके ऊपर दोनों अवस्थित। गोल्डन क्वाड्रिलेटरल का जो NH 16 का हिस्सा कटक और भुवनेश्वर के बीच में से निकलता है, ऑब्वियसली वहां पे काफी कंजेशन है, तो लंबे टाइम से एक डिमांड थी कि इसकी एक रिंग रोड बने, ट्रैफिक का फ्लो एक अलग तरीके से ठीक से हो।
బీహార్ ఎన్నికల జాబితాలో చేపట్టిన ప్రత్యేక సవరణలపై విపక్షాలు ఆందోళన చేపట్టడంతో ఈరోజు పార్లమెంటు ఉభయ సభల కార్యకలాపాలకు అంతరాయం ఏర్పడింది. లోక్సభ 3 సార్లు వాయిదా పడగా రాజ్యసభ ఒకసారి వాయిదా పడింది. మూడవ వాయిదా తర్వాత సాయంత్రం 4 గంటలకు లోక్సభ తిరిగి సమావేశమైనప్పుడు విపక్ష సభ్యులు ఎస్ఐఆర్ అంశంపై నినాదాలు చేస్తూ స్పీకర్ వెల్లోకి దూసుకువెళ్లారు. గందరగోళ వాతావరణం మధ్య Lok Sabha Indian Institute of Management IIM సవరణ బిల్లు 2025ను ఆమోదించింది. సభ సజావుగా జరిగేందుకు అనుమతించాలని ప్రిసైడింగ్ ఆఫీసర్ నిరసన వ్యక్తం చేస్తున్న సభ్యులను పదే పదే కోరినప్పటికీ ఫలితం లేకపోవడంతో సభను రేపటికి వాయిదా వేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సుప్రీంకోర్టు పూర్వ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి ఎన్నికలకు భారత కూటమి అభ్యర్థిగా ప్రకటించారు. ఈరోజు మధ్యాహ్నం న్యూఢిల్లీలో జరిగిన విలేకరుల సమావేశంలో ఈ నిర్ణయాన్ని ప్రకటించిన ఆయన ఇందుకు అన్ని ప్రతిపక్ష పార్టీలు అంగీకరించాయని పేర్కొన్నారు.
सभी पार्टी मिलके एक कॉमन कैंडिडेट को इस वाइस प्रेसिडेंट इलेक्शन में खड़ा करने का निर्णय लिया है और वो निर्णय यूनानिमसली हमने किया है। Shri B Sudarshan Reddy is one of the India's most distinguished and progressive jurists. He has had a long and eminent legal career, including as judge of the Andhra Pradesh High Court.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేశారు. ఈరోజు ఉదయం న్యూఢిల్లీలో జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో రాధాకృష్ణన్ను ఎన్డీఏ ఎంపీలకు పరిచయం చేశారు. పార్లమెంట్ సభ్యుడిగా, గవర్నర్గా వివిధ హోదాల్లో సిపి రాధాకృష్ణన్ సమర్థవంతంగా పనిచేశారని గుర్తు చేశారు. ఈ సమావేశం అనంతరం పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు పాత్రికేయులతో మాట్లాడుతూ రాధాకృష్ణన్ వివాదాలకు దూరంగా సరళమైన జీవితాన్ని గడిపారని, ఉపరాష్ట్రపతిగా ఆయన ఎన్నిక మొత్తం దేశానికి ఆనందదాయకమైన విషయమని చెప్పారు. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ 3 రోజుల పర్యటన నిమిత్తం కొద్దిసేపటి క్రితం రష్యాకు చేరుకున్నారు. వాణిజ్యం, సాంకేతికత, సాంస్కృతిక సహకారం మొదలగు అంశాలపై రేపు జరగనున్న 26వ భారత్ రష్యా ఇంటర్ గవర్నమెంటల్ సెషన్కు ఆయన సహ అధ్యక్షత వహించనున్నారు. కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలైన National Critical Minerals Mission, Mission Sudarshan Chakra, Viksit Bharat Rozgar Yojana, National Deep Water Exploration వంటి కార్యక్రమాలను ప్రస్తావిస్తూ కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి రాసిన ఒక వ్యాసాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సామాజిక మాధ్యమం ఎక్స్లో పంచుకున్నారు. దేశాన్ని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా మార్చడమే కాకుండా వికసిత్ భారత్ వైపు పయనింపజేసేందుకు ఇవి దోహదపడతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
భారత చైనా దేశాల మధ్య సరిహద్దు సమస్యపై జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్, చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీల మధ్య 24వ విడత ప్రత్యేక ప్రతినిధుల స్థాయి చర్చలు ఈరోజు న్యూఢిల్లీలో ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అజిత్ దోవల్ మాట్లాడుతూ గడిచిన 9 నెలలుగా సరిహద్దులో పరిస్థితులు మెరుగుపడ్డాయని, ప్రస్తుతం అక్కడ ప్రశాంత వాతావరణం కొనసాగుతుందన్నారు. చైనాలో జరిగే షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరవుతున్నారని అజిత్ దోవల్ ఈ సందర్భంగా ప్రకటించారు.
కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చే అక్టోబర్ 3న వికసిత్ కృషి సంకల్ప అభియాన్ను ప్రారంభించనున్నామని ప్రకటించారు. రైతులు, వ్యవసాయ శాస్త్రవేత్తల మధ్య ప్రత్యక్ష సంభాషణను ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని, ఇది అక్టోబర్ 18 వరకు కొనసాగుతుందని చెప్పారు. లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఈరోజు ఆయన అనుబంధ అంశాలకు సమాధానమిస్తూ, ఈ కార్యక్రమంలో భాగంగా వేలాది మంది శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాలకు వెళ్లి రైతులతో నేరుగా సంభాషిస్తారని తెలిపారు. ఆహార ఉత్పత్తిని పెంచడంతో పాటు నూతన సాంకేతికత పరిజ్ఞానాల గురించి రైతులకు అవగాహన కల్పిస్తారని శివరాజ్ సింగ్ చౌహాన్ తెలియజేశారు. ముంబై నగరంలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జనజీవనం స్తంభించింది. పలు రైలు సేవలు కూడా తాత్కాలికంగా నిలిపివేశారు. భారత వాతావరణ శాఖ సమాచారం మేరకు ముంబైలోని అనేక ప్రాంతాలలో గత 24 గంటల్లో 200 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. తూర్పు శివార్లోని విక్రోలీలో అత్యధికంగా 255.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముంబై నగరంతో పాటు పొరుగు జిల్లాలకు ఇప్పటికే ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో అనవసర ప్రయాణాలను రద్దు చేసుకోవాలని నగరవాసులకు అధికారులు సూచించారు. ముంబై మెట్రోపాలిటన్ ప్రాంతంలోని అన్ని ప్రైవేట్ కార్యాలయాలు, సంస్థలు ఉద్యోగులను ఇంటి నుండే పనిచేయాలని సూచించారు. కజకిస్తాన్లో జరుగుతున్న 16వ ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత మహిళా షూటర్ మను భాకర్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. సురుచి సింగ్, గులియాలా, మను భాకర్లతో కూడిన భారత జట్టు కూడా 1730 పాయింట్లతో కాంస్య పతకాన్ని గెలుచుకుంది. కర్ణాటక, గుజరాత్, మధ్య మహారాష్ట్ర, కొంకన్, గోవాలలో ఈరోజు అతి భారీ వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ ఐఎండీ పేర్కొంది. ఛత్తీస్గఢ్, తెలంగాణ, విదర్భాలలో కూడా భారీ నుండి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి తెలియజేస్తూ,
उत्तरी कोंकण, मुंबई सहित दक्षिणी गुजरात और मध्य महाराष्ट्र में 19 और 20 तारीख को, सौराष्ट्र और कच्छ में 19 से 21 तारीख तक के दौरान, विदर्भ और उत्तरी तेलंगाना में आज 19 अगस्त को एकाध स्थानों पर अत्यंत भारी वर्षा की संभावना व्यक्त की गई है। उसके अलावा जो प्रायद्वीपीय और उसके आसपास के मध्य भारत के क्षेत्रों में अगले 2 से 3 दिनों के दौरान मानसून की सक्रिय रहने की संभावना भी व्यक्त की गई है। उसके अलावा उत्तर पश्चिम और उससे सटे हुए पूर्वी भारत के क्षेत्रों में 22 अगस्त से वर्षा की गतिविधियों में वृद्धि की संभावना भी व्यक्त की गई है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 125వ సంచిక ఈ నెల 31వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 29వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజస్థాన్, ఒడిశా రాష్ట్రాల్లో ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు రెండు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు కేంద్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. బీహార్ ఎన్నికల జాబితాలో చేపట్టిన ప్రత్యేక సవరణలపై విపక్షాలు ఆందోళన చేపట్టడంతో పార్లమెంటు ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. సుప్రీంకోర్టు పూర్వ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి ఎన్నికలకు భారత కూటమి అభ్యర్థిగా ప్రకటించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.